హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. సో మీరు చూస్తున్నారు నరేష్ నాయక్ ప్రాపర్టీ షాద్ నగర్. సో ఫ్రెండ్స్, ఈ యొక్క ప్రాపర్టీ విషయానికి వచ్చేసరికి చాలా మంది చాలా రకరకాలుగా ఆలోచిస్తున్నారు. ఏంటంటే మేము ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తే బాగుంటుంది, ఈ యొక్క హైదరాబాద్ సరౌండింగ్ లో తొమ్మిది నేషనల్ హైవేస్ ఉన్నాయి. ఈ యొక్క తొమ్మిది నేషనల్ హైవేస్లలో మేము ఎక్కడ హైవేకి ఇన్వెస్ట్మెంట్ చేస్తే చాలా బాగుంటుంది, రిటర్న్స్ ఎక్కడ ఎక్కువగా వస్తుందనే ఆలోచనతోని చాలా మంది కస్టమర్స్ ఉన్నారు. సో my dear customers, మీ అందరికి ఒక గుడ్ సజెషన్ ఏంటంటే మన యొక్క తొమ్మిది నేషనల్ హైవేస్లలో the best హైవేగా రూపుదిద్దుకున్నటువంటి highway only one Bengaluru highway. ఈ యొక్క బెంగళూరు హైవే పరంగా మనం చూసుకుంటే ఇది టోటల్ మనకు ఫోర్ లైన్స్ కాస్త ఇప్పుడు సిక్స్ లైన్ వర్క్ నడుస్తుంది. ఈ యొక్క సిక్స్ లైన్ వర్క్ నడుస్తుంటేనే ఇప్పుడు గవర్నమెంట్ వచ్చి ఇంకో మనకు శాంక్షన్ రావడం జ- జరిగింది ఏంటంటే ట్వెల్వ్ లైన్స్ పరంగా. సో మనకు హైదరాబాద్ నుంచి బెంగళూరు వే- వరకు మనకు ట్వెల్వ్ లైన్స్ గా మనకు ఆ యొక్క రోడ్ శాంక్షన్ అయింది. అండ్ అట్ the same ఈ యొక్క రోడ్ కనెక్టివిటీ పరంగా చూసుకుంటే అతి లాంగెస్ట్ హైవే, నేషనల్ హైవే అంటే మనకు కాశీ నుంచి కన్యాకుమారి వరకు మన యొక్క భారతదేశంలోని అతి పొడవైన రహదారి ఏదైనా ఉంది అంటే అది ఓన్లీ వన్ మన యొక్క Bengaluru highway, national highway forty four. So ఈ యొక్క ప్రాజెక్ట్ ని ఈ యొక్క ప్రాజెక్ట్ ని బేస్ చేసుకుని ఈ యొక్క కంపెనీస్ ఏవైతే ఉన్నాయో చాలా అంటే చాలా కంపెనీస్ రావడం జరుగుతుంది. సో లైక్ ఎంఎస్ఎన్ కావచ్చు, మనకు మైక్రోసాఫ్ట్ డేటా సెంటర్ కావచ్చు, IT companies కావచ్చు, ఇవన్నీ చాలా అంటే చాలా కంపెనీస్ షాద్ నగర్ లో మనకి ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఈ యొక్క బెంగళూరు హైవేని మనము టోటల్ చూసుకుంటే ఓవరాల్ గా మూడు వేల ఏడు వందల నలభై ఐదు కిలోమీటర్లు ఉంది కాశీ నుంచి కన్యాకుమారి వరకు. అండ్ పదమూడు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ని కలిగినటువంటి ఏకైక హైవే మన బెంగళూరు హైవే. సో ఈ యొక్క హైవేలో మనము ఎయిర్పోర్ట్ కనెక్టివిటీ ఎయిర్వేస్ పరంగా చూసుకుంటే చాలా దగ్గరగా ఉంది. అండ్ మనకు రైల్వే కనెక్టివిటీ పరంగా చూసుకుంటే అప్ టు బెంగళూరు వరకు రైల్వే కనెక్టివిటీ కూడా ఉంది. సో మనకు ఎయిర్వేస్ కావచ్చు, రైల్వే కనెక్టివిటీ కావచ్చు, అట్ the same roadways కావచ్చు, ఈ మూడు కలిగినటువంటి ఏకైక highway only one Bengaluru highway. So కాబట్టి ఫ్రెండ్స్, ఇంకా ఎవరైనా ఇన్వెస్ట్ చేద్దాం అనుకో చేద్దాం అనుకున్న వాళ్ళందరూ కూడా ప్లాన్ చేయండి. మా యొక్క బెంగళూరు హైవేలో మా యొక్క ఫైవ్ ప్రాజెక్ట్స్ ఉన్నాయి. సో మీకు కావలసినటువంటి ప్రైస్ లో మేము మీకు సజెస్ట్ చేస్తాము. మా దగ్గర ప్రైస్ లిస్ట్ వచ్చేసి తొమ్మిది వేల నుంచి ఎనిమిది వేలు ఒక ప్రాజెక్ట్ ఉంది, తొమ్మిది వేల రూపాయలు ఒక ప్రాజెక్ట్ ఉంది, అట్ the same పంతొమ్మిది వేల రూపాయలు ఒక ప్రాజెక్టు అండ్ ఇరవై మూడు వేల రూపాయలు ఒక ప్రాజెక్టు. షాద్ నగర్ కి కేవలం ఐదు నుంచి పది నిమిషాల దూరంలోనే, రెండు మూడు నిమిషాల దూరంలోనే కొన్ని ప్రాజెక్ట్స్ ఉండడం జరిగింది ఫ్రెండ్స్. సో కాబట్టి ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా మాకు కాల్ చేయండి. మీకు షాద్ నగర్ లో ఉన్నటువంటి అన్ని డెవలప్మెంట్స్ మేము మీకు కళ్ళకు అద్దినట్టు చూపించి మీకు ఇన్వెస్ట్మెంట్ బెస్ట్ ఏరియాగా మేము రు- చెప్తాము. సో కాబట్టి సజెస్ట్ చేయాలి, మీకు ఎలాంటి సజెషన్ కావాలి అంటే కూడా మా యొక్క నంబర్ కి కాల్ చేయండి. సో నా పేరు నరేష్. సో మీరు ఈ యొక్క నా యొక్క నంబర్ సేవ్ చేసుకోండి, nine zero two triple one three seven three four. So scroll అవుతున్న నంబర్ కూడా కాల్ చేయొచ్చు మీరు. సో thank you అండి అందరికీ. Please do subscribe Naresh property Shadnagar. మళ్ళీ కొన్ని వీడియోస్ మీ ముందుకు వస్తాను. Thank you all of you, all the best.